Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. Blue colour pink colour combination బుట్ట అల్లుతున్నానండి. ఈరోజు మా పాపది బర్త్డే. బర్త్డే విషెస్ చెప్పండి అందరూ. ఇది వన్ ఇయర్ బర్త్డే ఫోటో అనమాట. బ్లూ కలర్ పింక్ కలర్ కాంబినేషన్తో బుట్ట అల్లుతున్నానండి. చిన్న బుట్ట అడిగేస్తున్నాను. చిన్న బుట్ట అండి అల్లుతున్నాను. పెద్ద బుట్ట అల్లాలని ఈ బుట్ట పక్కన పెట్టాను కదండి. ఇప్పుడు ఇంకా అయిపోయింది పెద్ద బుట్ట. ఇప్పుడు చిన్న బుట్ట అల్లుతున్నానండి. బుట్ట అల్లేసానండి, అల్లడం అయిపోయింది. ఇంక ఈ వైర్ కట్ చేస్తాను ఇప్పుడు. ఈ వైర్ కట్ చేశాను కదండి. ఇంక ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి. అన్నీ కంప్లీట్గా పెట్టేశానండి లోపలికి. ఒక లైన్ పెట్టేశాను.
पाव किलो लहसुन हो और प्याज।
మిగతావన్నీ ఇవి కూడా పెట్టేసేయాలి, ఏం కనిపించకోకుండా.
आयल एक एक के जी।
బుట్ట కంప్లీట్ అయిందండి. మిక్సింగ్ కలర్ బుట్ట అనమాట. అడుగునందుకు గుండీలు పెట్టేశాను. ఇక్కడ కాడలేసి బటన్స్ పెట్టేశాను. ఇవన్నీ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేశానండి నీట్గా. మొత్తం అంతా కంప్లీట్ అయింది. స్కూల్కి పోయే బుట్ట అనమాట, పిల్లలకి స్కూల్కి తీసుకుపోవడానికి.
శారీలకు ఫాల్ వేయాలని ఫాల్స్ నీళ్ళల్లో వేసి ఆరేసానండి. ఇవి ఆరిన తర్వాత ఇంకా ఫాల్ వేసేయాలి. ఈ చీరలకు వేసేయాలండి ఫాలు. చీరకు ఫాల్ వేస్తున్నానండి. ఫాల్ వేస్తున్నానండి శారీకి. చీరకు చెరుగులు కుడుతున్నానండి. ఫాల్ అయిపోయినాయి వేసేది, ఇప్పుడు చెరుగులు కుడుతున్నాను. వేరే చీరకండి ఇది ఫాల్ వేస్తున్నాను. ఈ చీరతో ఫాల్ వేయడం కంప్లీట్ అయిపోయింది.